దావీదు పాపం చేసినప్పుడు దేవుడి వద్ద ఒక మాట అతను తెలియపరిచిన తర్వాత ఆ పాపాన్ని నీ సన్నిధిలో నేను పాపాత్ముడని, నా పాపము నాకు తెలిసి ఉన్నాయి, నీకు విరోధముగా నేను పాపము చేసినాను నాయన, నీకు విరోధముగా నేను పాపాత్ముడుగా ఉన్నాను ప్రభువా అని రాజు స్థానాన్ని పక్కన పెట్టాడు, రాజు సింహాసనం పక్కన పెట్టాడు. ఒక సామాన్య మనుషులాగా దేవుడి సన్నిధిలో క్షమాపణ కోరుచున్నాడు, పాప క్షమాపణ కోరుచున్నాడు. పాపమని హృదయాన్ని నాలో తొలగించు నాయన, పాపమన స్వభావాన్ని నాలో తొలగించు నాయన, ఒక నూతన హృదయాన్ని నాకు కలుగ చేయి, నూతన స్వభావమును కలుగ చేయి నాయన అని ఎంతగానో మొరపెడుతున్నాడు దేవుడు బిడ్డ. అందుకే దేవుడు అంటున్నాడు, దావీదు నా హృదయ ఇష్టానుసారుడు, అతను పాపమును దాచుకునేవాడు కాదు, ప్రతి పాపాన్ని నా యందు తెలియపరిచేవాడు. అందుకే ప్రియ దేవుడు బిడ్డ, ఒక తండ్రి కుమారుడు పొరపాటు చేసినప్పుడు ఆ తప్పు తెలుసుకున్న తర్వాత తండ్రికి చెప్పుకున్నప్పుడు తండ్రి ఎంత సంతోషించినట్లా, అట నీ పరలోకమున తండ్రి నువ్వు ఎక్కడే తప్పిదము చేసినా, ఎక్కడ నువ్వు ప్రతి వ్యతిరేకమైన కార్యములను జీవించినప్పుడు ఆయన యందు నువ్వు ఒప్పుకున్న బిడ్డగా నువ్వు మార్చబడు. ఆయన ఖచ్చితంగా నిన్ను కనికరించే దేవుడు. ఒక నూతన హృదయాన్ని కలుగ చేసి ఇరిగి హృదయం కలిగిన మంచి స్వభావమును ఇచ్చే దేవుడు ఆయన. ఇరిగి హృదయాన్ని వాళ్ళకి ప్రతి వృత్తం ఇచ్చే దేవుడు. వాళ్ళు చేసే ప్రతి ప్రార్థన ఆలకించే దేవుడు. వాళ్ళకి ప్రతి ఫలాన్ని అనుగ్రహించే దేవుడు. అందుకని ప్రియా దేవుడు బిడ్డ, నీలో ఇంకా ఒక కొరత ఉన్నదంటే నీలో ఒక పాపం ఆయనకు అడ్డుగిస్తూ ఉంది. నీ కార్యములు, నీ జీవితంలో కార్యం జరగకపోవడం కార్యం ఒక పాపం అనేది అడ్డబండగాని దేవుడికి కనిపిస్తూ ఉంది. ఆ పాపం అనే స్వభావాన్ని దేవుడు కనిపిస్తూ ఉంది. ముందు దాన్ని దేవుడి యొద్ద నువ్వు శుద్ధీకరించుకో, దేవుడి యొద్ద దాన్ని పరిశుద్ధపరచుకో, ఒక నూతన హృదయాన్ని దేవుడి వద్ద నీవు పొందుకో అని ఖచ్చితంగా నీ మీద కనికరము చూపే దేవుడు. నువ్వు ఆయన ఇష్టానుసార బిడ్డగానే మార్చబడతావు, ఆయన ఇష్టానుసార కుమారుడిగా మార్చబడతావు, ఆయన ఇష్టానుసార కుమార్తెగా నువ్వు మార్చబడతావు. ఒక తీర్మానం కలుగు.